Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం నపుంసకత్వాన్ని శాశ్వతంగా తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చిట్కా చెప్పబోయే ముందు నపుంసకత్వం అంటే ఏంటి ముందుగా తెలుసుకోవాలి. నరాల బలహీనత వల్ల, హార్మోన్స్ డెవలప్మెంట్ కాకపోవడం వల్ల, అంగస్తంభనలో వచ్చే సమస్యలు అధికంగా అయినప్పుడు అది నపుంసకత్వానికి దారితీస్తుంది అని అర్థం. పుట్టుకతో వచ్చే నపుంసకత్వానికి మనం పెద్దగా ఏం చేయలేము. బట్ మధ్యలో వచ్చిన నపుంసకత్వం చాలా మందికి 100లో 95% మధ్యలోనే వస్తుంది. అంటే వయసు పడిన తర్వాత, వయసు పెరుగుతున్న కొద్దీ రావడం జరుగుతుంది. దీనికి కారణం హార్మోన్స్ డెవలప్మెంట్ కాకపోవడం, శరీరం దానికి సరిగ్గా సహకరించకపోవడం, ఇలాంటి కారణాల వల్ల ఈ సమస్య వస్తూ ఉంటుంది. ఒక విషయం మనం ఆలోచించినట్లయితే కొంత వయసులో, అంటే మనము యూత్లో ఉన్నప్పుడు కనుక స్లిమ్గా ఉంటాము, చాలా బ్రైట్గా ఉంటాము, చాలా హెల్తీగా ఉంటాము, చాలా యాక్టివ్గా ఉంటాము. ఆ టైంలో అంగస్తంభనలు కానీ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇక వయసు పెరుగుతున్న కొద్దీ యాక్టివ్నెస్ అనేది తగ్గిపోతుంటుంది. శరీరము లావు అవ్వడము, లేదా హెవీగా స్థూలకాయాలు రావడము, లేదా ఏదో ఒక రకమైనటువంటి జబ్బులకు గురి కావడము, మెంటల్ టెన్షన్స్, వర్క్ టెన్షన్స్, సంసార బాధ్యతలు, పిల్లల బాధ్యతలు, ఇవి అధికంగా అవ్వడం వల్ల, స్ట్రెస్ అవ్వడం వల్ల ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుంది. పూర్తి స్థాయిలో తగ్గిపోతే కనుక దాన్ని మళ్ళీ డెవలప్ చేసుకోవడానికి చాలా మెడిసిన్స్ అనేది మనం వాడుకోవాల్సిందే. స్టార్టింగ్లో మీరు ఈ సమస్యలకు గురవుతున్నారని గమనించినట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా రోజుకు ఒకసారి చేస్తే వారం రోజులలో మళ్ళీ మీరు తిరిగి యథాస్థానానికి చేరుకుంటారు పక్కాగా. సో దీనికి చేయవలసిందల్లా ఏంటి, ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఒక కోడిగుడ్డు కొట్టి అందులో ఓన్లీ తెల్ల సొన మాత్రమే తీసుకోండి, ఎల్లో కలర్ని తీసేసేయండి. ఓన్లీ కోడిగుడ్డు తెల్ల సొన తీసుకోండి. దీనిలో ఒక అర చెంచాడు వేయించిన నువ్వులు, గుర్తుపెట్టుకోండి, ఒక అర చెంచాడు వేయించిన నువ్వులు కానీ నువ్వుల పొడి అయినా పర్వాలేదు, ఓకేనా. ఒక అర చెంచాడు కురసాని వాము, గుర్తుపెట్టుకోండి, కురసాని వాము వేరు, వాము వేరు, ఓకేనా. ఇక్కడ చాలా మంది కూడా కురసాని వాము అంటే వాము తీసుకొచ్చుకొని ఇదేనా అడుగుతున్నారు. కురసాని వాము వేరు, వాము వేరు, ఓకేనా. ఇది మీకు చౌదపూడి దుకాణంలో లభిస్తుంది కురసాని వాము అనేది. అర చెంచాడు కురసాని వాము, దీన్ని కూడా పొడి చేసుకున్నా పర్వాలేదు. అర చెంచాడు వేయించిన నువ్వుల పొడి లేదా నువ్వులైనా పర్వాలేదు. ఈ ఎగ్గులో కనుక కలుపుకొని ఉదయం పూట పరికడుపునే తినాలి. కొంతమందికి తినడం ఇష్టం అనిపించదు, అయినా కూడా తినాల్సిందే. కళ్ళు మూసుకొని తినేసి తర్వాత మొత్తం మింగిన తర్వాత నోట్లో ఏదైనా టేస్ట్ కోసం ఇలా చేయాలి ఏదైనా నవలేస్తే ఆ స్మెల్ కానీ అది రాకుండా ఉంటుంది. పెద్దగా టేస్ట్ ఏం ఏర్పడదు. కావాలంటే మీరు అందులో కొద్దిగా కండ చక్కెర కూడా కలుపుకోవచ్చు. ఇలా ప్రతిరోజు పరికడుపునే కనుక మీరు 7 రోజుల పాటు కనుక దీన్ని చేసినట్లయితే మీకు తగ్గిపోయినటువంటి ఈ హార్మోన్స్ లెవెల్స్ అనేటి, అంటే అంగస్తంభన అనేది కూడా మళ్ళీ ఎక్కువగా పెరగడం అనేది కూడా జరుగుతుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. దీంట్లో మీద సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి ఏమి లేదు, కానీ కాంబినేషన్ అనేది ఇంపార్టెంట్.
ఇలా చేసుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. తప్పకుండా 1 వీక్లోనే ఇది మంచి ఫలితాన్ని, మంచి ఎరెక్షన్స్ ని కూడా మీకు టైమింగ్ కూడా చూపిస్తుంది. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే కనుక చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మీరు ఏ డాక్టర్ని కలవాలో తెలియక, లేదా ఎక్కడికి వెళ్ళాలో తెలియక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక, భార్య దగ్గరికి వెళ్ళలేక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా నేరుగా మాకు కాల్ చేసి వాళ్ళ సమస్య ధైర్యంగా చెప్పుకుంటున్నారు. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.